తెలిసినటువంటి వ్యక్తిగా నేను ఇట్లా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి రావడం అనేది దురదృష్టకరం నేను ఎస్పీ గారితో మాట్లాడినా ఐజీ ఇంటెలిజెన్స్ గారితో మాట్లాడినా సర్ నేను అవుట్ ఆఫ్ స్టేట్ నేను ఈ రాష్ట్రంలో లేను పరిస్థితి అదుపు దక్కుతుంది మీ పోలీసులు ఎస్ఐలు సీఐలు సరిగా పనిచేస్తలేరు వాళ్ళని పని చేయించమంటే కంప్లైంట్ ఇచ్చినటువంటి గోరక్షకుల మీద ఇలా కేసు పెట్టి ఉదయం తొమ్మిది మందిని ఇప్పుడు సాయంత్రం నలుగురిని మళ్లీ రిమాండ్ చేస్తా ఉన్నటువంటి తెలంగాణ పోలీసు అధికారులారా ఎవరికి భయపడుతున్నారు మీరు మీరు భయపడితే భారత రాజ్యాంగానికి భయపడుతుంది మీరు భయపడితే భారత ప్రభుత్వానికి భయపట్టుంది కానీ కొన్ని రోజులు పింక్ యూనిఫామ్ కి కొన్ని రోజులు మూడు రంగుల యూనిఫామ్ వేసుకుంటామంటే మాత్రం ఇది పద్ధతి కదా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం పొద్దున తొమ్మిది మంది హిందువులని అరెస్ట్ చేశారు సాయంత్రం నలుగురు హిందువుల్ని అరెస్ట్ చేసిరు కానీ వాళ్ళకి సంఘటనకి కారకులైనటువంటి ముస్లింలు మాత్రం ఎవరు దొరుకుతలేరు ఇప్పటిదాకా ఒక్కరిని కూడా అరెస్ట్ చేయకపోవడం అనేది ఏ రాజకీయ ఒత్తిడి ఉంది అనేది మెదక్ ఎస్పీ గారు చెప్పాలి ఏదో ఐజీ గారు వచ్చి చెప్పిపోయినారంట వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది లాండ్ ఆర్డర్ ని బ్రేక్ చేయొద్దు ఎవరు మెదక్కు రావద్దు బరాబర్ వస్తాం మెదక్ ఎంపీగా బరాబర్ మెదక్ వస్తాం మెదక్ ప్రజలు ఓటేసా మెదక్కు వస్తాం ఇప్పుడే వస్తాను ఐజీ గారు మంచిగా వినూరు చేయరా ఎట్లా ఆపుతావు ఏముందని ఆపుతావు లెక్టర్ రిప్రజెంటేటివ్ నేను తప్పకుండా వస్తాను నీకు చాత కాలేదు కదా నేను చెప్తా నీకు ఇండియన్ పీనల్ కూడా ఏం చెప్తుంది భారతీయ శిక్షా స్మృతి ప్రకారం ఏం కేసులు చేయాలనో చెప్తానే నేను ఆయనకి మొదటి నుంచి కూడా మెదక్ ఎస్పీ ఏ కాంట్రవర్షియల్ పర్సన్ నా ఎన్నికల సందర్భంగా కూడా డబ్బులున్నాయని పదిసార్లు ఫోన్ చేసే కూడా ఏ రోజు సంఘటన స్థలానికి రాలేదు ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు అడుగులకి మడుగులు వచ్చిండు ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగులకి మడుగులు ఉన్నాడు నేను చాలా స్పష్టంగా ఈ రాష్ట్ర డీజీపీ గారికి చెప్పదచ్చు కదా ఇంకొక హిందువును అరెస్ట్ చేసిన ముస్లింలను అరెస్ట్ చేయకుండా వాళ్ళ మీద జరిగినటువంటి దాడులకు సంబంధించి వాళ్ళని కొట్టినటువంటి హిందువులను కొట్టినటువంటి ముస్లింలను అరెస్ట్ చేయకుండా కేవలం వాళ్ళ మీద ఏదో దాడి జరిగిందని టూ నాట్ ఫైవ్ క్రైమ్ నెంబర్ అని ఒక అర్ధగంట ముందు టైం వేసుకొని పొద్దున్న నుంచి పోలీస్ స్టేషన్ గోరక్షకుల మీదనే ఉల్టా కేసులు పెట్టి ముందే వీళ్ళే దాడి చేసినని నీ ఇష్ట చేసినటువంటి పద్ధతిని జిల్లా ఎస్పీ గారు మార్చుకోవాలి జిల్లా పోలీస్ అధికారులు మార్చుకోవాలి మీరు రాజకీయ నాయకులు కాదు రాజకీయ నాయకులు తప్పు చేస్తే లేదా ఇంకెవరైనా తప్పు చేస్తే చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే కాపాడాల్సినటువంటి జిల్లా పోలీస్ యంత్రాంగం మంచిగా నిమ్మకు నీరెత్తినట్టు వివరించి వ్యవహరించి లక్షలల్లో ఆస్తి నష్టమై తరలి పలిగి కత్తిపోట్లు జరుగుతా ఉంటే దీనికి బాధ్యుడైనటువంటి ఎస్పీని సిఐని ఇంకా సస్పెండ్ చేయకుండా రాష్ట్ర డీజీపీ గారి నిష్క్రియ పరత్వం అర్థం చేసుకోవాలి ఎందుకు తెస్తలేరు ముస్లింస్ ని ఎందుకు దొరుకుతలేరు మీకోలు ఇది మీ చేత కాదా ఒక్కరు దొరుకుతలేరా ఒక్కరిని రిమాండ్ చేయడం శాతం అయితే లేదా కోర్టుకు తీసుకపోతే జడ్జి గారు మోకా మార్చే తిట్టు తిప్పింది కనీసం ఊండ్ సర్టిఫికెట్ లేదు దెబ్బలు ఎవరికి తాకినాయో కనీసం ఓపీ ఏడో ట్రీట్మెంట్ తీసుకుంటుండో లేక నీకు నచ్చింది కదా అని త్రీ నాట్ సెవెన్ పెడతా నా చేతిలో పెన్ను పేపర్ ఉందని ఎఫ్ఐఆర్ రాస్తా అంటే